భారతదేశంలో ఒకదాని తర్వాత ఒకటి భయంకరమైన రైలు ప్రమాదాలు జరిగాయి. చాలామంది ప్రాణాలు కోల్పోయారు. లెక్కలేనని రైలు ప్రయాణికులు కూడా గాయపడ్డారు. కానీ ఈరోజు మనం ప్రపంచంలోనే అత్యంత దారుణమైన రైలు ప్రమాదం గురించి మీకు తెలియజేస్తాము. ఆ రైలు ప్రమాదంలో సుమారు 1700 మంది ప్రాణాలు కోల్పోయారు. డిసెంబర్ 26, 2004న హిందూ మహాసముద్రాన్ని తాకిన సునామీ మొత్తం ప్రపంచాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. ఆ భయంకరమైన ప్రకృతి వైపరీత్యం శ్రీలంకలో శతాబ్దాలుగా ప్రజల మనసులో నిలిచిపోయే దృశ్యాన్ని సృష్టించింది. సునామీ భారీ అల శ్రీలంక తీర ప్రాంతాన్ని నాశనం చేసింది. ఆ సమయంలో ఒక భయంకరమైన రైలు ప్రమాదం కూడా జరిగింది. The queen of the sea అనే ప్యాసింజర్ రైలు ప్రమాదంలో చిక్కుకుంది. ఆ రైలును ఓషన్ క్వీన్ ఎక్స్ప్రెస్ అని కూడా పిలుస్తారు. ఆ రైలులో ఉన్న దాదాపు 1700 మంది ప్రయాణికులు ప్రాణాలు కోల్పోయారు. సునామీ భారీ అల చాలా బలంగా ఉండటంతో రైలు మొత్తం సముద్రంలోకి కొట్టుకుపోయింది. తెల్వాట సమీపంలోని పెరాలియా వద్ద ఉన్న నైరుతి తీర రైల్వే లైన్లో ఈ ప్రమాదం జరిగింది. రైల్లోని 8 బోగీలు పూర్తిగా దెబ్బతిన్నాయి. తెల్వాట కమ్యూనిటీకి చెందిన లక్షలాది మంది ప్రజలు సునామీ ప్రభావానికి గురయ్యారు. వారి ఇల్లు పూర్తిగా ధ్వంసమయ్యాయి. రైలు పెరాలియా గ్రామం దగ్గరకు వచ్చినప్పుడు అది ఒక సిగ్నల్ వద్ద ఆగిపోయింది. వెంటనే 60 అడుగుల ఎత్తైన సునామీ అలా రైల్లోకి ప్రవేశించింది. అప్పుడు రైలు రైల్వే పట్టాల నుండి విసిరివేయబడింది. అలల తాకిడికి రైలు తిరగటం ప్రారంభించింది. ఈ ప్రమాదంలో 1700 మంది ప్రాణాలు కోల్పోయారని అంచనా. 700 నుంచి 800 మంది మృతదేహాలు మాత్రమే కనుగొనబడలేదు.